హాయ్ ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాలలో ప్రస్తుతం కేటీఆర్ అరెస్టు అంశం హాట్ టాపిక్గా మారిపోయింది. సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఢిల్లీలో కేటీఆర్ అరెస్టు అంశంపై గవర్నర్ అనుమతికై ఫైల్ పెండింగ్లో ఉందనటంతో ఈ చర్చ విపరీతంగా పాకిపోయింది. అసలు కేటీఆర్ అరెస్టు చేయాలంటే గవర్నర్ అనుమతి ఖచ్చితమా అవసరమా అనేది చర్చ జరుగుతుంది. ఖచ్చితము. Public servant I P C section twenty one ప్రకారము ప్రభుత్వ పరంగా బాధ్యతలు నిర్వహించే వ్యక్తులు కానీ, ప్రభుత్వ ఎగ్జిక్యూటివ్లో భాగస్వామ్యం ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఇటు ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ప్రభుత్వం నియమించినటువంటి అధికారులు కానీ, సంస్థల నిర్వాహకులు కూడా పబ్లిక్ సర్వెంట్ కిందికి వస్తారు. పబ్లిక్ సర్వెంట్ వాళ్ళందరినీ ప్రభుత్వం arrest I P C section twenty one ప్రకారం చేయవచ్చు. కానీ అరెస్టు చేయాలంటే గవర్నర్ అనుమతి కంపల్సరీ కావాలి. ఎందుకు గవర్నర్ అనుమతి అవసరం అంటే, గత ప్రభుత్వాలలో ఏం జరిగింది, ఒక ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వంలోని అధికారులపై, మంత్రులపై అనవసరమైన కేసులు పెట్టి బాధ పెట్టి ఇబ్బందులు గురి చేస్తుంది. అటువంటిది ఉండకూడదని రెండు వేల పద్దెనిమిదిలో అవినీతి నిరోధక చట్టంలో ఒక సవరణ చేశారు. ఆ సవరణ ద్వారా గవర్నర్కి అధికారాలు అప్పచెప్పి గవర్నర్ అనుమతి లేకుండా అరెస్టు చేయకూడదని.